పచ్చకర్పూరానికి అంత శక్తి ఉందా? పచ్చకర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదుటిని పెట్టుకుంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. పచ్చకర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బు పెట్టెలో పెడితే ఎక్కువ ధనలాభం కలుగుతుంది. వ్యాపారులు ప్రతిరోజు పచ్చకర్పూరాన్ని కుంకుమను నుదుటిని పెట్టుకుంటే ఆ రోజు ఎక్కువగా వ్యాపారం జరుగుతుంది. పచ్చకర్పూరాన్ని తీపి పదార్థాలకు కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే ఆ ఇంట శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు వస్తాయి. పచ్చకర్పూరాన్ని దేవాలయానికి దానం చేస్తే గౌరవం దక్కుతుంది. పిల్లలు లేని వారు పాలకు పచ్చకర్పూరాన్ని జోడించి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి ఆ పాలను త్రాగుతూ ఉంటే అన్ని రకాల గర్భదోషాలు నివారణ అయ్యి సంతానం కలుగుతుంది. పచ్చకర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి గౌరవం పెరుగుతుంది.